పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు Makara రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. Makara రాశి వారి యొక్క ప్రస్తుత గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం Makara రాశి వారికి మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కారణం ఏమిటంటే రెండు గ్రహాలు ప్రతికూలమైనటువంటి స్థానాలలో ఉన్నాయి. ఒకటి సప్తమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు, పన్నెండవ స్థానంలో రవి సంచరిస్తున్నాడు. ఈ రెండు గ్రహాల యొక్క ప్రతికూలతల కారణం చేత ఒక ముప్పై శాతం ప్రతికూలమైన ఫలితాలు, డెబ్బై శాతం అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. అనుకూలమైన ఫలితాలు ఫస్ట్ Makara రాశి వారికి ఏమున్నాయి అంటే, రాస్యాధిపతి అయినటువంటి శని రాశికి రెండవ స్థానంలో ధనస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటిని చక్కగా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. ఆప్తుల నుంచి, ఆత్మీయుల నుంచి, బంధువుల నుంచి, మిత్రుల నుంచి సూచనలు, సలహాలు స్వీకరిస్తారు. వారి యొక్క సూచనలు మీకు చాలా అనుకూలమైన ఫలితాన్ని ఇస్తాయి. ముఖ్యంగా చెప్పాలంటే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు సంపూర్ణమైనటువంటి విజయావకాశాలు ఉన్నాయి వారికి. అంటే ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. కారణం ఏమిటంటే Makara రాశికి దశమ స్థానాధిపతి ఎవరు అంటే శుక్రుడు, కర్మస్థానాధిపతి అడ్మినిస్ట్రేటివ్ ల్యాండ్. దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ జన్మరాశిలోనే సంచరిస్తున్నటువంటి కారణం చేత ఇప్పటి వరకు ఎవరైతే Makara రాశిలో జన్మించినటువంటి వారు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారంగా అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఆ సమస్యలన్నీ తొలగిపోయి చక్కగా మంచి ఫలితం పొందుతారు. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసే ప్రయత్నాలు చిన్న ప్రయత్నమైనా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. గతంలో ఎప్పుడో ఏదో చేసిన ప్రయత్నానికి ఇప్పుడు మీకు ఫలితం వచ్చినా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అలానే నూతన వ్యాపార ప్రారంభం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ జన్మరాశిలోనే శుక్రుడి యొక్క సంచారం Makara రాశి వారికి సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని, ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని, మానసికమైనటువంటి ప్రశాంతతను కూడా కలిగిస్తుంది. జన్మరాశిలో శుక్రుడు అంటే భోగాన్ని అనుభవిస్తారు. అంటే భోగం అంటే ఏంటి? మనస్సుకు ఆనందం కలగటమే భోగం. అటువంటి భోగం అనేటటువంటి ఇక్కడ రాశి వారికి కలుగుతుంది అని చెప్పాలి. అలానే విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా, అలర్ట్గా ఉండాలి. కారణం ఏమిటంటే మీ జన్మరాశికి చతుర్థ స్థానాధిపతి అయినటువంటి కుజుడు సప్తమ స్థానంలో నీచంలో సంచరిస్తున్నాడు. బద్ధకం పెరిగిపోతుంది. బద్ధకాన్ని తగ్గించుకోవాలి. అప్రమత్తంగా ఉండాలి, అలర్ట్గా ఉండాలి. చేయవలసినటువంటి పని ఎప్పటికప్పుడు చేస్తూ ఉండాలి. లేకపోతే కొద్దిగా మీకు ఎడ్యుకేషన్ మీద పట్టు కోల్పోవటం కానీ, అనుకున్నటువంటి అనుకున్నంత రిజల్ట్స్ పొందలేకపోవటం అనేటటువంటి జరుగుతూ ఉంటుంది. అలానే Makara రాశి వారికి ఏదైనా ఒక స్థిరాస్తి కొనుగోలు చేద్దాం, ఇల్లు కొందాం, స్థలం కొందాం, ఇంకేదైనా చేద్దాం అనుకున్నప్పటికీ కూడా చేతిలో డబ్బులు ఉన్నప్పటికీ కొనలేనటువంటి పరిస్థితి వస్తూ ఉంటుంది. ఎన్ని చూసినా సరే ఏదో ఒక రకమైన లోపం కనిపిస్తూ ఉంటుంది. అంటే స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలు అనుకూల అనుకూలతలు తగ్గుతాయి. ఇది మాత్రమే కాకుండా తృతీయ స్థానంలో రాహు యొక్క సంచారం జరుగుతున్నది. కొంచెం అంటే నమ్మిన వాళ్లే మోసం చేస్తున్నారా అనేటటువంటి భావన కూడా Makara రాశి వారికి కలుగుతుంది. దాంతోపాటు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో సోదరులతో విభేదించడం కానీ విభేదించడం సోదర మూలకమైన సమస్యలు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కానీ ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ పంచమ స్థానంలో గురుడి యొక్క సంచారం ఈ రాశి వారికి అంటే అనేక రకాల సమస్యలు వచ్చినప్పటికీ వాటికి మీరు పరిష్కారం ఆలోచించేలోపే పరిష్కారం లభిస్తుంది. మరి ఇంకొక ప్రతికూలత ఉంది. అదేమిటంటే అష్టమాధిపతి అయినటువంటి రవి మీ జన్మరాశికి పన్నెండవ స్థానంలో వ్యయంలో సంచరిస్తున్నాడు. పితృకారకుడైన రవి పన్నెండవ స్థానంలో సంచరించినప్పుడు ఏం జరుగుతుందంటే Makara రాశి వారికి తండ్రికి సంబంధించినటువంటి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు పాటించాలి. అలానే చతుర్థాధిపతి కూడా నీచంలో ఉన్నటువంటి కారణం చేత తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. అష్టమాధిపతి పన్నెండవ స్థానంలో ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే ప్రయాణాలు చేసేటప్పుడు ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఎవరైతే గతంలో హార్ట్ రిలేటెడ్ ఆపరేషన్స్ చేయించుకున్నారో అటువంటి వారు కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. వైద్యుల యొక్క సూచనలు సలహాలు తీసుకోవటం అనేటటువంటిది ప్రధానంగా చెప్పదగిన సూచన. ముఖ్యంగా భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు మీ జన్మరాశికి లాభస్థానంలో సంచరించేటప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి విశేషమైన లాభాలు కలుగుతూ ఉంటాయి. అదే అంటే ముఖ్యంగా చెప్పాలంటే టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నటువంటి వారికి, జర్నలిజంలో ఉన్నటువంటి వారికి, ఇంకా టెక్స్టైల్ బిజినెస్లో ఉన్నటువంటి వారికి, స్టేషనరీ, బుక్ షాప్ మొదలైనటువంటి వాటిలో బిజినెస్ చేసే వారికి, అడ్వకేట్స్కి వీళ్ళందరూ కూడా చాలా గొప్ప ఫలితాన్ని పొందుతారు అని చెప్పవచ్చు. అసలు డే వైజ్గా కనుక పరిశీలిస్తే ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ముఖ్యంగా Makara రాశి వారు కుటుంబ జీవనంలో అశాంతి వాతావరణం నెలకొనే విధంగా చేసుకోకూడదు. ఆర్గ్యుమెంట్స్కి చాలా దూరంగా ఉండాలి. ఏదైనా ఒక చిన్న విషయం అక్కడితో వదిలేయాలి. అనవసరంగా భార్యాభర్తల మధ్య కీచులాడుకోవటం కానీ, గొడవలు పట్టడం కానీ, ఆర్గ్యూ చేసుకోవడం కానీ, నువ్వెంత అంటే నువ్వెంత అనుకోవటం కానీ, ఇవి Makara రాశి వారి యొక్క కుటుంబ ఆనందాన్ని పాడు చేస్తాయి. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. డే వైజ్గా పరిశీలిస్తే పదహారవ తేదీ ఉదయం నుంచి పదిహేడవ తేదీ సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలిస్తే కొద్దిగా అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి. శత్రు సమస్యలు కలుగుతూ ఉంటాయి. చేసేటటువంటి పనిలో పట్టుకోల్పోతూ ఉంటారు. అసహనం పెరిగిపోతూ ఉంటుంది. కంట్రోల్ చేసుకోవాలి. ఇక పదిహేడవ తేదీ సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాల నుంచి పంతొమ్మిదవ తేదీ రాత్రి రెండు గంటల వరకు ఉండేటటువంటి సమయంలో అత్యంత ప్రశాంతమైనటువంటి జీవితాన్ని పొందుతారు. అంటే ఎక్కువగా శాంతికి ఇంపార్టెన్స్ ఇస్తారు, అంటే పీస్కి ఇంపార్టెన్స్ ఇస్తారు, పీస్ ఆఫ్ మైండ్కి ఇంపార్టెన్స్ ఇస్తారు. తర్వాత మీ యొక్క గౌరవ మర్యాదలకు భంగం కలిగించే సంఘటనలు ఉన్నాయి అక్కడ.
ఆ విషయంలో జాగ్రత్తలు పాటించాలి. కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో కనుక తీసుకుంటే చేయకూడనటువంటి పనులు చేయటం వల్ల ఇబ్బందులు పడతారు. మనస్సు కనుక ఈ పని చేయకూడదంటే అక్కడితో ఆ పని ఆపేయాలి. అంటే అక్కడ చేయకూడనటువంటి పనులు చేయటం వల్ల పంతొమ్మిది పదిహేడవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ మధ్యలో సమస్యలు కలిగే అవకాశాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా ధన మీకు ధనం పెరుగుతుంది, యశస్సు పెరుగుతుంది, కీర్తి కూడా పెరుగుతుంది. పంతొమ్మిదవ తేదీ రాత్రి రెండు గంటల నుంచి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో ఇది అత్యంత కఠినమైనటువంటి సమస్య. ఎందుకంటే అజీర్ణ సమస్యలు కానీ, హెల్త్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ కానీ, ప్రయాణంలో ఇబ్బందులు కానీ, ఆ అయిన వాళ్ళే శత్రువులుగా మారిపోవటం కానీ, మానశ్శాంతి కోల్పోయే సంఘటనలు, ఆర్థికంగా ఇబ్బందులు, అనేక రకాల సమస్యలు కలుగుతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ఇది అనుకూలమైన సమయం కాదు. ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలిస్తే Makara రాశి వారికి మీ వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ప్రయాణాలలో కానీ, సంతానపరమైన విషయాల్లో కానీ, కొత్తగా చేసేటటువంటి ప్రయత్నాలలో కూడా ఎక్కడా ప్రతికూలతలు అనేటటువంటివి Makara రాశి వారు పొందరు. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి కూడా విశేషమైనటువంటి లాభం కలుగుతుంది. ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నుంచి ముప్పై ఒకటవ తేదీ రాత్రి వరకు ఉండే సమయమంతా కూడా Makara రాశి వారికి అనుకూలమైన సమయం కాదు. ఇక్కడ పార్ట్నర్స్ మధ్య విభేదాలు కలుగుతూ ఉంటాయి. అది కుటుంబంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు. మీరు ఒకటి చెప్తే అవతల వారికి మరొకటి రీచ్ అవుతుంది. అంటే మాట్లాడేటటువంటి మాట జాగ్రత్తగా ఉండాలి. ఓవరాల్గా కనుక పరిశీలిస్తే Makara రాశి వారికి అనుకూలమైన ఫలితాలు పొందుతున్నారు. ఇవి Makara రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.